హాయ్ హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. So ఈరోజు అయితే థర్డ్ ఫ్రైడే కదా, సో సింపుల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. హెల్త్ అయితే అసలు బాగాలేదు, కానీ ఇంకా థర్డ్ వీక్ కదా అని చెప్పేసి లేచాను. నేను నైటే క్లీనింగ్స్ అయితే అయిపోయాయి. సో ఇంకా గడపలకి ముగ్గులు పెట్టాలి. అండ్ అలానే కార్తిక్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వచ్చేసి ఇప్పుడు దేవుడికి పరమాన్నం అయితే వండుతున్నాను. నేను నైట్ అయితే శనగలు మర్చిపోయాను, అసలు ఐడియా లేదు. సో ఈవినింగ్ పెడతాను. సో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఎక్కడి వరకు తీయగలను అని. సో వీడియో ఎండింగ్ కూడా నేను చెప్పలేను ఎక్కడి వరకు ఎండ్ చేసేస్తాను అనేది. సో ఫైనల్లీ ఇప్పుడైతే దేవుడి దగ్గర పువ్వులు అవి పెట్టేసుకుని నీట్గా అయితే సర్దేసుకోవాలి. ఈలోపు పరమాన్నం కూడా అవుతుంది కదా, టిఫిన్ అయితే వేసేసాను. సో చూపిస్తాను వచ్చేయండి నాతో పాటు.
ఆంటీ వాళ్ళ చెట్టు ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో అసలు ఆంటీ అయితే ఎప్పుడు కొయ్యరు, ఎప్పుడైనా పువ్వులు లేనప్పుడు అయితే కోస్తారు. సో నేను కొబ్బరికాయ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్తే పువ్వులు చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. ఈ మధ్యలో చాలా అంటే చాలా ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి. 20, 25 అలా మందారాలు అయితే పూస్తున్నాయి. చిల్లీస్ వచ్చేసి ఆంటీ అయితే ఇంకా ఎండుమిర్చి అవుతాయి కదా అని చెప్పేసి వదిలేశారంట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే పర్వన్నానికి ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. సో పర్వన్నం అయిపోయిన తర్వాత ఇంకా గడపలకి ముగ్గులు అయితే పెట్టేశాము. అస్సలు అంటే అసలు హెల్త్ కోఆపరేట్ చేయట్లేదు, కానీ శుక్రవారం మళ్ళీ రాదు కదా, ఈ శ్రావణంలో వచ్చింది, మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలని చెప్పేసి. సో నేనైతే గడపలకి ముగ్గులు అవి పెట్టేసుకున్న తర్వాత పూజ కూడా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. అండ్ ఎప్పుడు చేసుకునేలానే, ఎప్పుడు ఫ్రైడే ఎలా అయితే చేసుకుంటానో అలా చేసుకుంటాను. చాలామంది నన్ను అడిగారు రెగ్యులర్గా మీరు ఫ్రైడేస్ చేస్తారా అని చెప్పేసి. ప్రస్తుతానికైతే నేను రెగ్యులర్గా అయితే నేను చెయ్యట్లేదండి. సో ఇంకా వాగ్దేవి పుట్టిన తర్వాత ఇంకా మానేశాను ఫ్రైడేస్, మళ్ళీ స్టార్ట్ చేయాలి. అండ్ చూద్దాం ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఏంటనేది. సో ఫైనల్లీ గడప దగ్గర పువ్వులు పెట్టేసి ఒక నిమ్మకాయ తీసుకుని 2 పీసెస్ కింద కట్ చేసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ అంటించి పెట్టేస్తే సరిపోతుంది. మనకి ఎలాంటి నరదిష్టి ఉన్నా సరే పోతుంది. అండ్ ఇంకా వంట అయితే చేయాలి. పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నేను బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను. యాక్చువల్లీ 4 వీక్స్ కూడా నేను శారీ అయితే పెడతాను.
కానీ ఇంకా ఈ వీక్ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ అండ్ అలానే తాంబూలం పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నేను మమ్మీ చేసిన పల్లీ చట్నీ అండ్ నేను చేసిన శనగపప్పు చట్నీతో అయితే టిఫిన్ చేసేస్తున్నాను. టైంకి మన బొజ్జులో ఏదో ఒకటి పడకపోతే అస్సలు కుదురుండదండి. ఆ ఎఫెక్ట్ వేరే వాళ్ళ మీదకి రుద్దుతాను. సో అందుకే ఉంటాను ఒక 2-3 అవర్స్ అయినా ఉంటాను ఆకలి వేసినా. కానీ ఇంక అంతకు మించి అయితే నేను ఉండలేను. సో అప్పటికే 10 అయిపోతుందని చెప్పేసి తినేసాను. ఇంకా పప్పు కూడా మిక్సీ చేద్దామని చెప్పేసి మిక్సీ చేస్తున్నాను. ఈ లోపు కాకరకాయ ఫ్రై మొన్న చేశాను కదా, కార్తీక్ అయితే అడుగుతున్నాడు. సపరేట్గా షార్ట్ వీడియో కూడా పెట్టాను. సో లింక్ వచ్చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటనేది. మాకు వచ్చేసి అరటికాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ కార్తీక్ బాక్స్ పెడదామని చెప్పేసి పెరుగు కూడా తీసి పెట్టేశాను. అండ్ సాంబార్, ఒక పక్క అరటికాయ కర్రీ, నిజంగా సూపర్ కాంబినేషన్ కదా. ఏదేమైనా నేను ఈరోజు ఇంకా కాకరకాయ ఫ్రైతో సరిపెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎందుకో మళ్ళీ వండాలనిపించింది, ఇంకా వండేసాను. ఇవన్నీ చేసేసరికి నాకు 12:30 అయ్యింది. ఆల్మోస్ట్ నేను టిఫిన్ చేసేసరికి 10:30 11 అయితే అయిపోయిందని చెప్పేసి నేను ఇంకా లేట్గా తిందామని చెప్పేసి వదిలేసాను. పెరుగు అయితే చాలా గడ్డగా తోడు పెట్టానండి. ఎందుకంటే ఎక్కువసేపు మరగనిస్తే పాలు అనేది మనకి ఎక్కువ దలసరిగా తొక్క వచ్చే వరకు మనం మరగపెడితే కనుక గడ్డలా అయితే ఉంటుంది. అండ్ అలానే తినే టైంకి వేడివేడిగా నేను చల్ల మిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చాలామంది అనుకోవచ్చు వ్లాగ్స్తో తినేస్తున్నాను బుర్ర అనుకుని, బట్ కొన్నాళ్ళు అంతే అండి. తర్వాత నేను కూడా చూస్తున్నాను ఎలాంటిది తీయాలి అని చెప్పేసి. బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఎక్కువ ప్రెజర్ తీసేసుకుంటున్నాను దీనివల్ల. ఎందుకంటే ఐస్ కింద డార్క్నెస్ రావడం కానీ, ఫుల్ ఎడిటింగ్కి హెడేక్ రావడం కానీ, టైం ఉండట్లేదు అసలు. సో ఇంకా ఇలా కానిద్దామని చెప్పేసి. అండ్ అలానే నేను సాంబార్ పెడితే కనుక ఖచ్చితంగా ఆంటీ వాళ్ళకి వేస్తాను. వాళ్ళు పెట్టినా నాకైతే వేస్తారు, ఎందుకంటే కనుక ఆ టేస్ట్ అలా ఉంటుంది కాబట్టి. సో నేనైతే వాళ్ళిద్దరికీ ఇద్దామని చెప్పేసి గిన్నెలో అయితే వేసేసాను. ఏదున్నా మేము ముగ్గురం పంచుకుంటామండి. ఉంటుంది కదా ఇప్పుడు ఒకరు ఒకరు వేసుకుంటాము, అక్క ఏం కూర వండావు, చెల్లి ఏం కూర వండావు అని చెప్పేసి ఆంటీ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. మేము కూడా ఏదన్నా ఉంటే తెచ్చుకుంటాము. అండ్ అలానే ఫైనల్లీ లంచ్ టైం అయితే ఇప్పుడు 3 అయితే అవుతుంది. ఈ టైంకి తింటున్నాను. అండ్ పిండి అయితే నేను రుబ్బుకున్నాను కదా, సో బెల్లం రొట్టె అయితే వేసాను ఎప్పుడు వేసేటట్టే. సో ఇంకా మీతో అయితే షేర్ చేయలేదు.
అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు టైము 6, 6:30 అవుతుంది. పిల్లలకి వచ్చేసి ఇంకా నేను బ్రెడ్ అయితే పెడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. బ్రెడ్ కావాలి అమ్మా అని చెప్పేసి అడిగాడు వాడు కూడా. మొన్నటి నుంచి అడుగుతున్నాడు కానీ నేను బ్రెడ్ అవైలబుల్గా లేక నేను వాడికి పెట్టలేదు. సో ఇప్పుడైతే కిసాన్ షామ్తో నేతితో వేయించి బ్రెడ్ అయితే పెడుతున్నాను. సో ఎక్కువ మనం పిల్లలతో టైం స్పెండ్ చేస్తేనే కదండి వాళ్ళకి కూడా హ్యాపీనెస్ ఉంటుంది. సో ఉన్న దాంట్లో నేను హ్యాపీనెస్ని వెతుక్కుని మీతో షేర్ చేస్తున్నాను అంతే. ప్రతి ఒక్కరూ చాలా కామెంట్స్ చేస్తున్నారు నా వీడియోస్కి, నా వ్లాగ్స్కి. మీకు వన్స్ నచ్చితేనే చూడండి, ఎందుకంటే ఇందులో ఎలాంటి బలవంతం లేదు. మీరు ఎంత పెద్ద ఛానల్ చూసినా సరే అందులో వచ్చేవి వ్లాగ్స్ కానీ వాళ్ళ వే ఆఫ్ లైఫ్ స్టైల్ కానీ వస్తుంది. సో వస్తాయి వాళ్ళ దాంట్లో కూడా బయటకు వెళ్ళి వస్తాయి, ప్రతిదీ షేర్ చేస్తారు. బట్ నేనేంటంటే ఇంట్లో ఉండి చేసుకోవడం వల్ల మీకు ఇంట్లోవే కనిపిస్తూ ఉంటాయి. సో ఒక చిన్న మాట కింద చెప్తున్నాను అంతే, ఇది ప్రతి ఒక్కరూ తప్పుగా అనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి చేసిన తర్వాత నోరంతా చేదుగా ఉంది, లో ఫీవర్ కింద ఉందని చెప్పేసి నేను అల్లం చట్నీ అయితే చేసుకున్నాను. ఒక పక్క మా వారికి పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. ఇది లేకపోతే కనుక ఇంకా ఆ రోజు ఉత్తిదన్న తినడానికి ఇష్టపడతారు కానీ అస్సలు వేరే చట్నీ అయితే ఏమి వేసుకోరు. అండ్ తెల్లగా మల్లెపువ్వు లాంటి ఇడ్లీ సూపర్ ఉంటుంది కదా, అలా వైట్ కలర్లో ఇడ్లీ తింటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా. అండ్ పల్లీ చట్నీ అయితే చేసేసాను. ఇంకా చేసే ముందు పిల్లలకి తినిపించాలి. సో వాడికి అయితే నేను రాగానే బ్రెడ్ ఇచ్చాను, తర్వాత కొంచెం కర్డ్ రైస్ పెట్టాను. పాప అయితే అసలు ఏం తినట్లేదు. సో డాక్టర్ని కన్సల్ట్ చేస్తే నాతో పాటు మెడిసిన్ అయితే రాశారు. యాక్చువల్లీ ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజే నేను హాస్పిటల్కి కూడా వెళ్ళాను. వాయిస్ కూడా నాకు రావట్లేదు, బట్ వీడియో ఉండిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేసేస్తున్నాను. కార్తీక్ వచ్చేసి ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటున్నాడు. వాడంతట వాడే చేసుకుంటాడు, ఎవరిని చేయించనివ్వడు, ఎవరిని కూర్చోమని చెప్పడు. వాడు సైలెంట్గా చేసుకుని రీడింగ్ వర్క్ చేసుకుని నాకు ఏమైనా చెప్పాల్సి ఉంటే చెప్పేసి అప్పుడు చక్కగా నాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు. అండ్ ఫస్ట్ అయితే ఒక డ్రెస్ చేంజ్ చేశాడు, తర్వాత మళ్ళీ ఇంకొక డ్రెస్ చేంజ్ చేశాడు. పిల్లలతో చాలా వర్క్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కుదుర్చుకుని నేను చేస్తున్నానంటే కనుక మీరు కూడా అర్థం చేసుకోండి. అండ్ వెళ్ళిన వాచ్ అవర్స్ కూడా చాలా దగ్గరకు వచ్చేసాయండి. ఇంకా మీరు లేట్ చేయకుండా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయండి, ఎక్కువ మినిట్స్ ఉన్నాయో కూడా వాచ్ చేయండి. పాపకైతే నేను ఇడ్లీ తినిపించేసాను. ఒక హాఫ్ ఇడ్లీ తినడానికి చాలా 30 తిప్పలు పెట్టేసింది. సో ఫైనల్లీ పాలైతే ఇస్తున్నాను. వాళ్ళన్నీ తాగేటప్పుడు ఎంత క్యూట్గా తాగుతుందంటే నేను వచ్చేసి మార్నింగ్ పెట్టిన సాంబార్, పల్లీ చట్నీ, అల్లం చట్నీ with ఇడ్లీ తింటే సూపర్ కాంబినేషన్ కదా. సో ఎందుకు ఎప్పటి నుంచో తినాలనిపించింది. సో మన చేతిలో పనే కదా అని చెప్పేసి నేను ఫటాఫట్ లాగించేసాను. అండ్ అలానే ఇంకొక వ్లాగ్ డ్రాఫ్ట్స్లో ఉండిపోయిందండి, అది షేర్ చేయడం మర్చిపోయాను. అది కూడా రేపైతే అప్లోడ్ చేసేస్తాను. మ్యాక్సిమం ఇంకా షార్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను కూడా తినేసి పడుకుంటాను, చాలా ఫుల్ టైర్డ్ అయిపోయాను. అండ్ అలానే వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. చివరిలో లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Bye friends.